మిత్రులు అడుగుతున్నారు, ప్రెగ్నెన్సీకి శృంగారానికి ఏమిటి సంబంధం అని. ప్రెగ్నెన్సీ రావాలంటే శృంగారం పాల్గొనాలి. ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత శృంగారంలో పాల్గొనొచ్చా, ఏ మంత్లో పాల్గొనొచ్చు, ఏ మంత్లో పాల్గొనకూడదు అని అడుగుతున్నారు. యూజువల్గా 5th month వచ్చేంత వరకు కూడా పాల్గొనొచ్చు. 4-5 మంత్స్ నుంచి వాళ్లకు లోపల కదలికలు అవి తెలుస్తుంటాయి. సో అమ్మాయికి ఇబ్బంది లేకపోతే మీరు 9th month వరకు కూడా పాల్గొనొచ్చు. ఎలా పాల్గొనాలి అంటే అమ్మాయి పొట్ట మీద ప్రెషర్ పడకుండా మీరు ఒక కుర్చీలో కూర్చొని అమ్మాయిని మీ ఒళ్ళో కూర్చోబెట్టుకోవచ్చు. శృంగారం అంటే కేవలం అంగం వాళ్ళ శరీరం లోపలికి వెళ్తేనే అది శృంగారం అనుకోవడం పొరపాటు. టచ్లో కూడా శృంగారం ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఒకవేళ అంతకుముందు కనుక అమ్మాయికి అబార్షన్లు అయిపోయి మిస్క్యారేజెస్ అయిపోయి అట్లా ఉంటే వాళ్ళు మాత్రం శృంగారానికి దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా శృంగారంలో అమ్మాయిల బ్రెస్ట్ కనుక స్టిమ్యులేట్ చేస్తే తొందరగా అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక ప్రిమెచ్యూర్ అబార్షన్, ప్రిమెచ్యూర్గానే డెలివరీ అవుతారు. కనుక శృంగారంలో పాల్గొన్నప్పుడు అమ్మాయి బ్రెస్ట్ను తాకకూడదు. తర్వాత అమ్మాయి పొట్ట మీద ప్రెషర్ పడకుండా చూసుకోవాలి. అది ఏ మంత్ అయినా కావచ్చు, 9th మంత్లో కూడా నిజానికి అమ్మాయికి ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు చేయొచ్చు. బట్ యూజువల్గా ఏంటంటే అమ్మాయి ఒళ్ళో కూర్చున్నప్పుడు అమ్మాయి పొట్ట మీద మన ప్రెషర్ పడదు. కనుక ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ ఉంటుంది, ప్లస్ అమ్మాయికి కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు. ఒకవేళ అమ్మాయికి ఆ కుర్చీలో కూర్చోవడం కూడా ఇబ్బందిగా ఉన్నది అనుకున్నప్పుడు మాత్రం మనం మానేయాల్సి ఉంటుంది. యూజువల్గా ప్రెగ్నెన్సీలో అమ్మాయిలకు అన్నం సరిగా అరగదు. ఎందుకంటే యూట్రస్ పైకి పెరిగిన కొద్దీ ఆ ఇంటెస్టైన్స్కు స్పేస్ అవి లేకుండా ఫుల్గా తేన్పులు రావడము, వాంతులు అవడము ఇవన్నీ ఉంటాయి. కనుక వాళ్ళ హెల్త్ కండిషన్ ఆలోచించి మీరు ఎలాగో డాక్టర్ చెప్పాడు కదా 9 మంత్స్ 9 నెలల దాకా కూడా శృంగారంలో పాల్గొనొచ్చని అమ్మాయిల్ని వేధించకండి. ఏది సుఖంగా ఏ పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్లో చేయండి. చేయకపోయినా పర్లేదు, ఒకవేళ చేసినా తప్పు లేదు. కనుక ఇబ్బంది లేని చేసుకోవాలి. ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెను అంతకుముందు కనుక మిస్క్యారేజెస్ అవి జరిగి ఉంటే ప్రయాణాలు చేసే ముందు మీ గైనకాలజిస్ట్కు 2 రోజుల ముందు వెళ్ళి కలవండి. కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తారు, హెచ్సిజి అనే ఇంజెక్షన్ లాంటివి కొన్ని ఇస్తారు. అవి ఇవ్వడం వల్ల మీరు ప్రయాణం చేసినా కూడా మీ గర్భానికి ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఒకవేళ శృంగారంలో పాల్గొనాలనుకున్నా కూడా అమ్మాయిలకు హెచ్సిజి అట్లాంటి అంతకుముందు హిస్టరీ కనుక ఉంటే అమ్మాయిలకు హెచ్సిజి తీసుకుని నెక్స్ట్ డే వాళ్ళు శృంగారంలో పాల్గొనవచ్చు. బట్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమ్మాయి ప్రెషర్ రావడం కానీ, అమ్మాయి బ్రెస్ట్ ముట్టుకోవడం కానీ, అమ్మాయి పొట్ట మీద వీటి బరువు పడడం కానీ కాకుండా చూసుకోవాలి. ఈ శృంగారానికి ప్రెగ్నెన్సీలో శృంగారం చేస్తే నార్మల్ డెలివరీ అవుతుంది అనుకోవడం పొరపాటు. డెలివరీ కావడానికి కారణం, ఇప్పుడు మనం శృంగారం చేసినప్పుడు అంగము కేవలం వెజైనాలో మాత్రమే పోతుంది. డెలివరీ కావడానికి సర్విక్స్ అని ఒకటి ఉంటుంది. యూట్రస్ ఇలా ఉంటుంది, కిందికి వచ్చేసరికి సర్విక్స్ ఉంటుంది. ఈ సర్విక్స్ ఓపెన్ అయితేనే కానీ అందులోంచి బేబీ రాదు. ఈ సర్విక్స్ ఎంత భగవంతుడి సృష్టి ఎంత గొప్పగా ఉంటుందంటే సన్నటి నీడిల్ కూడా ఈ సర్వీక్స్ లోపలికి పోకుండా ఉంటుంది. అట్లాంటిది స్లోగా అది విచ్చుకొని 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 దాన్ని ఇఫేస్మెంట్ అంటారు. మొత్తం సర్వీక్స్ అంతా విచ్చుకొని పాపతల కిందికి వచ్చి ఉంటుంది. అంతేగాని మీరు చేసే శృంగారం వల్ల ఆ డెలివరీకి సంబంధం లేదు. కేవలం శృంగారం చేసినప్పుడు వెజైనా మాత్రమే ఉంటుంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా సర్వీక్స్ను డైలేట్ చేయలేరు మీ పినిస్తో. కనుక అది వృధాశ్రమ. తర్వాత అన్నెసరీగా ఒక్కోసారి ట్రామా కూడా అవుతుంది. శృంగారం చేయడం మంచిదే. శృంగారంలో ఒకవేళ ఇద్దరికి ఇబ్బంది లేకుంటే చేసుకోవచ్చు. కానీ శృంగారం కేవలం నార్మల్ డెలివరీ కోసం చేయడం అనేది మూర్ఖత్వం. నార్మల్ డెలివరీ కావాలనుకుంటే కొన్ని స్పెషల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. మీరు పెద్ద బాల్ ఒకటి ఉంటుంది. ఆ బాల్ మీద కూర్చొని వాళ్ళు పైకి కిందికి అమ్మాయి అనుకోవాలి. అనుకున్నప్పుడు పెరినియల్ మజిల్స్ వగేరా కొన్ని స్ట్రెంగ్త్ వస్తుంది. తర్వాత ఒక ఫ్రాగ్ లాగా దాన్ని నడవడం, ఇట్లాంటి కొన్ని స్పెషల్ ఎక్సర్సైజెస్ ఫిజియోథెరపిస్ట్ చెప్తుంటారు. నార్మల్ డెలివరీ కావాలనుకున్న వాళ్ళు అవన్నీ చేయాల్సి ఉంటుంది.